అంతేకాకుండా ఏదైతే ఆయన భారత పౌరసత్వాన్ని వదులుకొని సెయింట్ కిట్స్ అండ్ నేవీస్లో పౌరసత్వం ఎలా తీసుకున్నారన్న విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని దానికి అనుగుణంగా ఫారినర్స్ యాక్ట్ కింద కొత్త కేసులు కూడా పెడుతున్నారు. ఇక గ్లోబల్ నెట్వర్క్ సంబంధించిన అన్వేషణలో ఏం జరిగింది అన్న విషయానికి సంబంధించి పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది బయట అందరికీ చూపిస్తున్న ఒక స్టైల్ ఆఫ్ ప్రజెంటేషన్. కానీ అసలు విషయం ఏంటంటే వాళ్ళు లోపల ఎలాంటి ప్రశ్నలు అడిగినా సరే ఆయన చెప్పాలి అనుకున్న వాడికి మాత్రమే సమాధానాలు చెప్తున్నారు. ఏ విషయం అయితే అతన్ని లీగల్గా ఇరికించే అవకాశం ఉందో అలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటున్నారు. ఏ ప్రశ్నలకైతే సమాధానం చెప్తే కొత్త అంశాలు తెరపైకి వస్తాయో అలాంటి అంశాలకు సంబంధించి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అన్నది మనం గతంలో కూడా ఒక సినిమాలో చూసాం. అలాంటి డైలాగులు ఏవైతే ఉంటాయో తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదు ఇలాంటి ఆన్సర్లు చెప్తున్నారన్న మాట కూడా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో నిజంగానే పోలీసులు ఇతని నుంచి సమాధానాలు రాబట్టే అవకాశం ఉందా అన్నది ఒక ప్రశ్న. ఈ నేపథ్యంలో నిజంగానే పోలీసులు రవిని ఎలా విచారిస్తున్నారన్న విషయానికి సంబంధించిన మనము సెకండ్ క్వశ్చన్ ఒకసారి మనం చూద్దాం. సెకండ్ క్వశ్చన్ ప్రకారం పోలీసులు రవిని విచారించే పద్ధతి ఎలా ఉంటుంది? ఆ పద్ధతి సినిమాల్లో చూపించినట్టుగా ఆయన కాళ్లకు తాళ్లు కట్టి తలకిందులుగా వేలాడదీసి లాఠీలతో కొట్టి సమాధానాలు రాబట్టే అవకాశం అసలు లేనే లేదు. ఎందుకంటే ఈ ఇష్యూకి సంబంధించి సిఆర్పిసి 166 161 ప్రకారము ఆయన సాక్ష్యాలు సందర్భాలు అడిగి మాత్రమే రికార్డ్ చేయాలి. అందులో ఆడియో వీడియో అనేది ఆప్షన్ ఉంటుంది, అది ఏంటనేది చూస్తారు. ఆడియో వీడియో రికార్డ్ చేస్తారు, ఆ వీడియోని ఆడియోని తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఆయనను కేవలం ఇన్ఫార్మల్ ఇంటర్వ్యూ స్టైల్లో మాత్రమే అడగాలి. అంటే ఎట్లా కూర్చోబెట్టి ఏంటి ఎలా అన్న విషయాలకు సంబంధించిన సమాధానాలు అడగాలి. ఆ సమాధానాలు అడిగినప్పుడు ఆయన చెప్పే సమాధానాలు, ఆ ప్రశ్నలకు ఆయన చెప్పే సమాధానాలు, తర్వాత వీళ్ళ దగ్గర దానికి సంబంధించిన ఆధారాలను మళ్ళీ ముందు పెట్టి ఏ ప్రశ్నకైతే సమాధానం చెప్పారో ఆ సమాధానానికి సంబంధించి కాంట్రడిక్టరీగా ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు చూపించి ఈ ఆధారాలు ఏంటి, దీనికి మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటనే టైప్లో మాట్లాడే ప్రయత్నమే చేస్తారు.